Hi everyone, my name is Durga Prasad. నేను ప్రస్తుతం Karnataka Stateలోని హసన్ సిటీ దగ్గరలో ఉన్నటువంటి ఫేమస్ టూరిస్ట్ ప్లేసెస్ని మీకు వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేయదలిచాను. అవేంటో చూద్దాం పదండి. ప్రస్తుతం మేము Karnataka Stateలోని హసన్ సిటీ నుండి Doddagaddavalli Lakshmi Devi Temple దర్శనం కొరకు బయలుదేరాము. ఇది హసన్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హసన్ మరియు బేలూరు రూట్లో ఈ టెంపుల్ కలదు. హసన్ నుండి 18 కిలోమీటర్లు ప్రయాణించిన తరువాత మాలెనహల్లి అనే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుంచి లెఫ్ట్కి 2 కిలోమీటర్స్ దూరంలో ఈ దొడ్డగడ్డవల్లి అనే విలేజ్ కలదు. ఇది రిమోట్ ఏరియాలో ఉంటుంది. మనం వెళ్తూ ఉన్నప్పుడు మెయిన్ రోడ్డు మీద ఇలా టెంపుల్ బోర్డు మనకు కనిపిస్తుంది. ఈ బోర్డు నుండి లెఫ్ట్కు మనం 2 కిలోమీటర్స్ వరకు వెళ్ళవలసి ఉంటుంది. ప్రకృతి రమణీయత మధ్య మన ప్రయాణం అలా అలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అడవి మధ్యలో నుంచి మన ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి అనుభూతి మనకు కలుగుతుంది. ఈ రోడ్లు పాము మెలికలు తిరిగినట్లుగా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఈ అనుభూతి ఒక మధురానుభూతిగా మనకు మిగిలిపోగలదు. అలా మెయిన్ రోడ్డు నుండి 2 కిలోమీటర్స్ వరకు ప్రయాణం చేసిన తర్వాత మనకు దేవాలయం దర్శనమిస్తోంది. దేవాలయ ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే అక్కడ గల పచ్చదనం మనకు స్వాగతం పలుకుతోంది. ఆ ఎదురుగుండా 16 స్తంభాలతో కూడిన దేవాలయం యొక్క ముఖ మండపం మనల్ని లోపలికి రమ్మని పిలుస్తూ ఉన్నట్లుగా అనిపిస్తోంది. ఈ దేవాలయం యొక్క దృశ్యం చూడండి, ఎంత అద్భుతంగా అనిపిస్తోందో. కళ్ళు మరల్చుటకు వీలు కాని దేవాలయ రూపం అద్భుతం, అద్వితీయం, అమోఘం అనుటలో అతిశయోక్తి లేదు. ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనే అష్టలక్ష్మి రూపాలకు మూలం ఈ అమ్మ. అలాంటి లక్ష్మీదేవి కొలువై ఉన్న ప్రాంతమే ఈ దేవాలయం. మనం ప్రధాన ఆలయం లోపలికి వెళితే మొత్తం 4 మందిరాలు ఉంటాయి. కానీ 3 మందిరాలలోనే దేవతా విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. మొదటిగా ఆ ఎదురుగుండా కనిపించేదే కాళీమాత విగ్రహం. ఆ ప్రక్కనే అస్థిపంజర రూపంలో ఉన్నటువంటి శిల్పం ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో చూడండి.
ఇక ఆ ప్రక్కనే మనం లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని చూస్తున్నాం. ఈ విగ్రహం ఎత్తు 3 అడుగులు ఉంటుంది. ఇదే ప్రధాన లక్ష్మీదేవి విగ్రహం. ఆ పైన సీలింగ్ మీద లక్ష్మీదేవి యొక్క రూపాన్ని శిల్ప రూపంలో ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో చూస్తే ఆనాటి శిల్పుల పనితనం మనకు ఇట్టే అర్థమవుతుంది. ప్రక్కన కనిపిస్తూ ఉన్నదే శివుని మందిరం. ఇక్కడ పరమశివుడు లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. 10వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు కర్ణాటకను హోయసల రాజులు మొత్తం 400 సంవత్సరములు పరిపాలించారు. అలా హొయసల రాజుల కాలంలో 12వ శతాబ్దంలో నిర్మించిన ఆలయమే ఈ లక్ష్మీదేవి ఆలయం. ఈ ఆలయం ప్రధానంగా అనేకమైనటువంటి శిల్పకళా సౌందర్యాలకు ప్రతీకగా నిలిచింది. హోయసల శైలిలో నిర్మించిన తొలి ఆలయాలలో ఇది ఒకటి. ఇక్కడ ప్రధాన గోపురాలపైన కలశములు కలవు. హోయసాల చిహ్నం సాల శిల్పం, అనగా సింహంతో పోరాడుతూ ఉన్న యోధుడు అని అర్థం. ఇలాంటి వాటిని ఇక్కడ మనం వీక్షించవచ్చు. ఈ దేవాలయం శైవ వైష్ణవ సమ్మేళనంగా చెప్పవచ్చు. ఈ ఆలయంపై చిత్రించిన శిల్ప సౌందర్యం వర్ణింపశక్యం కాదు. అంత అద్భుతంగా ఈ ఆలయాన్ని డిజైన్ చేశారని చెప్పుటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ ఆలయ ప్రాంగణంలో ఎటు చూసినా మనకు శిల్ప సౌందర్యం అణువణువున మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ శిల్ప సౌందర్యం కన్నులతో కాక మనసు పెట్టి గనుక చూడగలిగినట్లయితే ఈజీగా ఆకలింపు చేసుకోగలుగుతాము. గోపురాల పైన ఎన్నో దేవతా విగ్రహాలు చిత్రీకరించబడ్డాయి. 1000 సంవత్సరముల క్రితం నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. దేశ విదేశాల టూరిస్టులను ప్రధానంగా ఇప్పటికీ కూడా ఇది ఆకర్షిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఆలయంపై ఉన్న శిల్పకళా సౌందర్యం మన కన్నులను తిప్పుకోనివ్వదు. ఈ దేవాలయ మండపం వద్ద గల ఏనుగు యొక్క ముఖరూపం చూడండి. ఈ దేవాలయముపై రామాయణ మహాభారత దృశ్యాలను కూడా శిల్ప రూపంలో చిత్రించుట జరిగింది. మరియు హోయసల రాజుల కాలము నాటి శాసనాలు కూడా ఇలా ఈ గోడలపై వ్రాయబడి ఉన్నాయి. ఈ దేవాలయము చుట్టూతా విశాలమైన ప్రాంగణము కలదు. ముఖ్యంగా దేవాలయము చుట్టూ ప్రదక్షిణం చేసుకునే భక్తులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది.
ఇప్పుడే దర్శనం చేసుకొని గర్భగుడి నుంచి నేను బయటకు వస్తూ ఉన్నాను. మా ఫ్రెండ్స్ ఇంకా గుడి లోపలనే ఉన్నారు. ఇక్కడ ఎంతసేపు స్టే చేసినా కానీ టైం ఈజీగా పాస్ అయిపోగలదు. దేశంలో లక్ష్మీదేవి ఆలయాలు అనేకం ఉన్నాయి. కానీ ఈ ఆలయ నిర్మాణం లాంటి లక్ష్మీ ఆలయం దేశంలో మరొకటి లేదంటే నమ్మశక్యం కాదేమో. ఈ ఆలయం గురించి మాటలలో వర్ణించుట కాదు, స్వయాన కనులతో ఆస్వాదించవలసిందే. అలాంటిదే ఈ లక్ష్మీదేవి ఆలయం. ఈ టెంపుల్ టైమింగ్స్ అన్ని రోజులలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓపెన్ చేయబడి ఉండును. ప్రవేశం ఉచితం. ప్రతి శుక్రవారం 18111 Tata Nagar weekly express train ద్వారా విజయవాడలో 2:30కు మధ్యాహ్నం బయలుదేరి మరుసటి రోజు ఉదయం 11:30కు అర్సికేర్ జంక్షన్కు చేరుకోవటం జరుగుతుంది. అక్కడ నుంచి 1 అవర్ బస్ జర్నీ ద్వారా హసన్కు ఈజీగా చేరుకోవచ్చు. అర్సికేర్ రైల్వే స్టేషన్ ప్రక్కనే బస్టాండ్ కూడా ఉంటుంది. రిటర్న్ జర్నీలో అదే ట్రైన్ ప్రతి ఆదివారం అర్సికేర్ జంక్షన్లో మధ్యాహ్నం 2:30కు బయలుదేరి ఆ మరుసటి రోజు ఉదయం 11:30కు విజయవాడ రైల్వే స్టేషన్కు చేరును. లేదా మన తెలుగు రాష్ట్రాల నుండి ముందుగా బెంగళూరు చేరుకోవాలి. బెంగళూరు నుంచి 188 కిలోమీటర్ల దూరంలో హసన్ ఉంటుంది. అక్కడికి బస్సు ద్వారా లేదా ట్రైన్ ద్వారా అక్కడ నుంచి ఈజీగా చేరుకోవచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాల నుంచి బెంగళూరుకు నంబర్ ఆఫ్ ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి, గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.